Welcome to IPM News.
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవరు అన్న ధోరణిలో భూ కబ్జాదారులు ప్రభుత్వ ఆస్తులను బుకేస్తున్నారు. ఇచ్చాపురం పట్టణం రత్తకన్న గ్రామ పరిధిలోని ప్రభుత్వ భూములు, పోరంబోకు స్థలాలను కబ్జా చేస్తున్నారని, పేదవాడు ఇల్లు కట్టుకునే స్థలం కూడా లేకుండా పోయిందని రతకన్న గ్రామ ప్రజలు వాపోతున్నారు. తహసీల్దార్ కార్యాలయంలో ఈ విషయంపై ఎన్నోసార్లు వినతి పత్రాన్ని కూడా అందించామని, తమ గ్రామంలో ఎంతో మంది ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారని, వారి కోసం గతంలో కేటాయించిన స్థలాన్ని కూడా కబ్జారాయిళ్లు దౌర్జన్యంగా ఆక్రమించుకుంటున్నారు. దీనిపై తహసీల్దార్ స్పందించి సర్వేయర్, ఇతర అధికారులతో సమగ్ర సర్వే చేసి ఆక్రమణలను అడ్డుకోవాలని, అర్హులైన పేదవారికి ఇళ్ల స్థలాలు ఇప్పించాలని అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. ఈ విషయంపై ఇచ్చాపురం తహసీల్దార్ బి మురళీ మోహనరావు స్పందిస్తూ భూ ఆక్రమణలు జరగకుండా చూస్తామని, భూ ఆక్రమణలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
ఇచ్చాపురం పట్టణ పరిసర ప్రాంతాల్లోని మరియు మండలంలోని ఎక్కడ ప్రభుత్వ భూమి ఎవరైనా ఆక్రమణ చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామండి. మరియు అవసరమైతే సివిల్, క్రిమినల్ కేసులు కూడా పెడతాం. ప్రధానంగా అందుకే అందరికీ రెవెన్యూ శాఖ ద్వారా తెలియజేసింది ఏంటంటే, ప్రభుత్వ భూములు ఎవరు ఆక్రమణలకి పాల్పడొద్దని తెలియజేస్తున్నారు. ప్రభుత్వ భూముల ఆక్రమణ కానీ జరిగినట్లు మా దృష్టికి వస్తే ఆక్రమణలను ఖచ్చితంగా తొలగించేస్తాం. తొలగించి మా ప్రభుత్వ భూముల పరిరక్షణ మేము పరిరక్షించుకుంటాం. రత్తకన్నయ్య దగ్గరే కాకుండా సార్, అన్ని చోట్ల ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఆక్రమణ జరిగినట్లు మా నోటీస్కి వస్తే మాత్రం యాక్షన్, కఠిన చర్యలు తీసుకుంటాం.
Urvashi Fashions Readymade AC Showroom, ladies and gents and kids A to Z readymades లభించే ఒకే ఒక సకుటుంబ రెడీమేడ్ వస్త్ర ప్రపంచం Urvashi Fashions Readymade AC Showroom. ఊహించని మోడల్స్, ఊహకందని డిజైన్స్, ఫ్యాషన్ ప్రపంచానికే తలమానికంగా నిలిచి ఇచ్చాపురం పరిసర ప్రాంత ప్రజలకు నాణ్యమైన మన్నికైన వస్త్రాలు సరసమైన ధరలకే సరికొత్త వెరైటీలను అందించి అందరి ఆదరాభిమానాలతో సగర్వంగా స్వాగతిస్తుంది మీ Urvashi Fashions Readymade AC Showroom. Proprietor Raj Kumar, opposite High School, Main Road, Ichchapuram. Cell 8498831199.
For latest updates, please subscribe IPM News channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.